Welcome to SS 999 News. నేను ఆశ. విశాఖపట్నం గాజువాకలో రేషన్ డీలర్ల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం. రేషన్ వాహనాల ద్వారా రేషన్ పంపిణీ నిలిపివేసి గతంలో లాగా రేషన్ డిపోలోనే ప్రజలకు నిత్యావసరాలు పంపిణీ చేస్తున్నట్లు గత 2 రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన సందర్భంగా గాజువాక సర్కిల్ 3 రేషన్ డిపోల ఆధ్వర్యంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకి మర్యాదపూర్వకంగా కలిసి చిరు సత్కారం చేసి అభినందనలు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాత గాజువాక కూడలిలో బుధవారం పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలో రేషన్ డిపోల ద్వారా నిత్యావసర సరుకులను ప్రజలకు అందించడం నిలిపివేసి వాహనాల ద్వారా పంపిణీ చేయడం ప్రారంభించడంతో రాష్ట్రంలో డీలర్ల కుటుంబాలు అన్ని ఆర్థిక పరిస్థితులను ఎదుర్కోలేక కొంతమంది వాచ్మ్యాన్, ఆటో డ్రైవర్లుగాను చిన్న చిన్న రోడ్ల పక్కన వ్యాపారాలు చేస్తూ ఆర్థిక ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారని, ఆ తరుణంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి డీలర్లకు చేయూతని ఇస్తూ మళ్లీ ప్రజలకు నిత్యావసర సరుకులను గతంలో ఉన్న డిపోల ద్వారా పంపిణీ చేస్తున్నట్లు ప్రకటించడం ద్వారా వేలాది కుటుంబాలను ఆదుకోవడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పాలాభిషేకం చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా ముఖ్య సలహాదారులు సర్కిల్ 3 అధ్యక్షుడు కేసారపు సతీష్, విశాఖ జిల్లా అధ్యక్షులు గంట్యాడ అప్పలరాజు, సర్కిల్ 3 గౌరవ అధ్యక్షుడు కుమార్, వైస్ ప్రెసిడెంట్ కోమటి శ్రీను, నారింది శ్రీను, గంటా శ్రీను, సూరి అప్పారావు, కృష్ణచంద్ర, వీరస్వామి, కుమారి, విజయ, శ్రీను, రాంబాబు, రాణి, గోవింద్ మరియు సర్కిల్ 3 అందరూ పాల్గొన్నారు.
మనోహర్ మినిస్టర్ గారికి, మనోహర్ మినిస్టర్ గారికి, మాధవ గారికి జై జై.
మంత్రివర్యులు చర్య చేపట్టడం జరుగుతుంది. కావున రేషన్ డీలర్లందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మా రాష్ట్ర అధ్యక్షులు ఎప్పటికప్పుడు మా యొక్క సమస్యలని ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి వర్యులకి అలాగే అధికారులు తెలియజేస్తూ మా డీలర్లు పడుతున్నటువంటి కష్టాలు తెలియజేసినటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు దివిలీల మాధవరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి మా డీలర్లందరి తరపున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
రాష్ట్ర అధ్యక్షులు దివిలీల మాధవరావు గారి యొక్క ఆదేశాల మేరకు మాకు ఇచ్చినటువంటి జీవో ఎండి వ్యవస్థని తీసేస్తున్నట్టుగా వ్యవస్థలో ఈ యొక్క కొత్త అధ్యాయానికి శ్రీకారం చుడుతూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి హర్షధ్వానం తెలియజేస్తూ ఈరోజు పాతగాజువాక కూడల్లో సర్కిల్ 3 డీలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా సివిల్ సప్లైస్ మినిస్టర్ మనోహర్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే మా రాష్ట్ర రేషన్ డీలర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు దివిలీల మాధవరావు గారికి పాలాభిషేక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో సర్కిల్ 3లో ఉన్నటువంటి డీలర్లు అందరూ పాల్గొన్నారు. ఎందుకంటే ఈ యొక్క పాలాభిషేకం చేయడానికి గల కారణం గతంలోని ఎండి వ్యవస్థను తీసుకొచ్చి డీలర్ వ్యవస్థను నిర్వీర్యం చేసే విధంగా గత ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. ఈ నిర్ణయం వల్ల ఎంతోమంది డీలర్లు జీవనోపాధిని కోల్పోయి అష్ట కష్టాలు పడడం జరిగింది. ఈ విధానంలో ఎంతోమంది డీలర్లు ప్రాణత్యాగం కూడా చేశారు. ఎందుకంటే ఆదాయం చాలా తక్కువగా ఉండి కుటుంబాన్ని పోషించుకోవడం కూడా చాలా కష్టతరంగా ఉండేది. ఈ యొక్క కొత్త విధానంలో మళ్ళీ ఏదైతే గతంలో డీలర్లు షాపులోనే రేషన్లు పంపిణీ చేసేవారో అదే విధానాన్ని మళ్ళీ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పాలాభిషేక కార్యక్రమం చేయడం జరిగింది. మా యొక్క సర్కిల్ 3 తరపు నుంచి కూటమి ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే పల్లా శ్రీనివాసరావు గారికి, మా రాష్ట్ర అధ్యక్షులు, అలాగే మా లోకల్ లీడర్లు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నటువంటి సర్కిల్ 3 డీలర్స్ ఈ యొక్క జీవో తొందరగా రిలీజ్ చేసి డీలర్ల యొక్క బ్రతుకు బాగు చేయాలని కోరుకుంటున్నాం.
జై రేషన్ డీలర్, జై జై రేషన్ డీలర్. ఆహార భద్రతా చట్ట ప్రకారంగా డీలర్ వ్యవస్థ, డీలర్స్ ద్వారా సరుకులు పంపిణీ చేయాల్సి ఉండేది. అలాంటి వ్యవస్థను మరుగున పరిచి డీలర్స్ అందరినీ ఎండిఓ వ్యవస్థను, గత ప్రభుత్వం ఎండిఓ వ్యవస్థను తీసుకొని వచ్చి ప్రజలు చాలా ఇబ్బందులు కూడా పడ్డారు. వ్యాన్ ఎక్కడ ఉంటుందో ఏంటో ప్రజలకి మేము కూలి పని చేసుకొని వచ్చి మీ షాప్ ఉంటుండగా మేము ఏ టైం పడితే ఆ టైంలో వచ్చి మేము తీసుకునే వాళ్ళం అని మాకు ప్రజలు కూడా చాలా వచ్చి మా షాపుల దగ్గరకు వచ్చి షాపులకి ఎప్పుడు ఇస్తారమ్మా అని అడుగుతున్నారు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రేషన్ నిర్ణయాన్ని.